దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. మము దాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. మము దాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము.
Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు వేకువజాము ప్రార్థన చేయలేకపోయాను, దయచేసి మన్నించండి. కారణం ఏంటంటే ఫీవర్, కోల్డ్, కాఫ్ వచ్చింది, అందుని బట్టి చేయలేదు. మెట్టుకైతే దేవుడు మరి ఒక దినాన్ని ఇచ్చినాడు, అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఒక వాక్యం మాత్రం చదువుకుందాము. నూట నలభై ఎనిమిదవ కీర్తన కొన్ని వచనాలు చదువుకొని ప్రార్థన చేసుకుందాం. యెహోవాను స్తుతించుడి, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలముల నివాసులారా ఆయన్ను స్తుతించుడి, ఆయన దూతలారా మీరందరూ ఆయన్ను స్తుతించుడి, ఆయన సైన్యములారా మీరందరూ ఆయన్ను స్తుతించుడి, సూర్యచంద్రులారా ఆయనను స్తుతించుడి, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్తుతించుడి, పరమాకాశములారా ఆకాశం పైన ఉన్న జలములారా ఆయనను స్తుతించుడి. యెహోవా ఆజ్ఞ ఇయ్యగా అవి పుట్టెను, అవి యెహోవా నామమును స్తుతించునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు చేసిన సర్వ సృష్టి ఆయన్ని స్తుతించాలని కీర్తనకారుని యొక్క ఉద్దేశము. కానీ నిజంగానే సృష్టి అంతా దేవుని స్తుతిస్తున్నారు, మనం మాత్రము దేవుణ్ణి స్తుతించలేకపోతున్నాం. దేవుడు మనల్ని సృష్టించాడు, మనల్ని అభివృద్ధిలోకి తీసుకొని వచ్చాడు, ఆయుష్ ఆరోగ్యం ఇచ్చాడు.
మనల్ని కాపాడుతూ నడిపిస్తున్నాడు. అందును బట్టి దేవునికి మనం కూడా వందనాలు చెల్లించాలి కదా, స్తుతించాలి కదా. ఈ రోజునిచ్చాడు దేవుడు, రాత్రంతా కాపాడాడు. అప్పుడప్పుడు కొన్ని అనారోగ్య పరిస్థితులు వచ్చినప్పటికీ దేవుని స్తుతించకుండా ఉండకూడదు. కాబట్టి ఉదయకాలంలో మరి దేవుని స్తుతించాలి. మనం ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలయ్యా. సర్వ సృష్టి నిన్ను స్తుతిస్తుంది. ఉదయకాల సమయం కొంచెం లేట్ అయింది, దయతో మన్నించండి తండ్రి. అనారోగ్య పరిస్థితులు కొన్ని దాపురించినప్పటికీ నిన్ను స్తుతించాలి కనుక నీవిచ్చిన జీవాన్ని బట్టి, నీవిచ్చిన ఈ ఉదయకాలం ఈ రోజును బట్టి వందనాలు చెల్లిస్తూ ఈ దినమంతా మమ్మల్ని కాపాడి మీరు సంరక్షించి నీ కొరకు వాడుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.